ప్రైవేట్ వైద్యులు తమ వృత్తిని వ్యాపారంగా చేసుకుంటున్నారు. కడుపు నొప్పితో ఆసుపత్రికి వెళ్తే అపెండిసైటిస్ ఆపరేషన్ అని రోగిని హైరాణ పెట్టారు. తీరా కరీంనగర్కి వెళ్లి చూస్తే అపెండిసైటిస్ కాదు, ఆహారం జీర్ణం కాకపోవడంతో వచ్చిన నొప్పిగా తేల్చారు. పెద్దపల్లి పట్టణంలోని అమ్మ ప్రైవేట్ ఆసుపత్రిలో జరిగిన అన్యాయంపై బాధితుడు పోతుల వెంకటేష్ డీసీపీ సుదర్శన్ గౌడ్ను ఆశ్రయించాడు. స్పందించిన డీసీపీ ఎస్ఐ ఉపేంద్రరావును ఆసుపత్రికి పంపించారు. ఆయన ఆసుపత్రిలో తనిఖీ చేసి డాక్టర్ రవీంద్రను ప్రశ్నించారు. బాధితుడి వివరాల ప్రకారం భోజన్నపేటకు చెందిన పోతుల వెంకటేశంకు ఈ నెల 19న తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. అదే రోజు రాత్రి పెద్దపల్లిలోని అమ్మ ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకున్నారు. తనకు వచ్చింది అపెండిసైటిస్ నొప్పిగా ఆపరేషన్ చేయించుకోవాలని డాక్టర్లు సూచించారు. ఇందుకు 25,000 రూపాయలు ఖర్చు అవుతాయని తెలిపారు. దీంతో కరీంనగర్లోని ఓ ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకోగా అజీర్తిగా తేల్చారు. దీంతో పెద్దపల్లి ఆసుపత్రిపై ఫిర్యాదు చేయగా విచారణ చేపట్టారు.
అమ్మ హాస్పిటల్కి మేము వెళ్ళాం ట్రీట్మెంట్ కోసం. అక్కడికి వెళ్ళగానే లోపలికి వెళ్ళగానే డాక్టర్ రవీందర్ గారు మరియు రమాదేవి గారు ఇద్దరు నన్ను వెంటనే రిసీవ్ చేసుకొని చెకప్ చేసి స్కానింగ్ తీసి వెంటనే దీనికి అపెండిక్స్ ఉంది, వెంటనే 10 నిమిషాలలో మీకు దీనికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి గంట లోపల ఆపరేషన్ చేయకపోతే నువ్వు చనిపోతావు, వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పారు. నాకు అసలు ఏం చేయాలో అర్థం కాక షాక్ గురైనా, మరి ఎట్లా సార్ దీనికి సమస్య ఎట్లా, మరి నాకు అక్కడ అమౌంట్ లేవు ఎట్లా అంటే ఎంత అయితేనే అడిగితే 25,000 దాకా అవుతాయి బాబు రెడీ చేసుకో అని చెప్పారు. సార్ నాకు అంత అమౌంట్ లేవు, మరి నేను ఏం చేయాలి అని అంటే, నాకు లేవు సార్ నేను గవర్నమెంట్ హాస్పిటల్కి పోతా సార్ అంటే, గవర్నమెంట్ హాస్పిటల్ నీకు ట్రీట్మెంట్ జరగదు, నువ్వు ఇక్కడ నువ్వు గవర్నమెంట్ పోతా అటు ఇటు పోతా అని అంటే మాత్రం నీకు లేట్ అయిన కొద్దీ ఇంకా 1,00,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది, 25,000 నుండి 1,00,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది, కాబట్టి నువ్వు వెంటనే అరేంజ్ చేసుకో, ఇక్కడ మేము ట్రీట్మెంట్ చేస్తాం, లేకుంటే నువ్వు చనిపోతావు అని నన్ను చాలా భయప్రాంతాలకు గురి చేసిర్రు, చాలా భయపెట్టారు. నాకేం దిక్కు తెలియని పరిస్థితిలో మా మిత్రుడు ఇక్కడ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసినాం. మా మిత్రుని ద్వారా ఫోన్ చేస్తే అతను ఇవాళ అమౌంట్ అడ్జస్ట్ కాబట్టి మార్నింగ్ అరేంజ్ చేస్తా అన్నాడు. సార్ నాకు అమౌంట్ అడ్జస్ట్ కాబట్టి మరి ఇక్కడ ఉండే పరిస్థితులు లేదు, మరి మీరు చనిపోతారని చెప్తున్నారు కదా, అందుకని నేను కరీంనగర్కి వెళ్ళిపోతాను సార్, అక్కడ మా బంధువులు కానీ స్నేహితులు ఉన్నారు, నేను అరేంజ్ చేసుకుంటే అక్కడ మరి నేను వెళ్ళిపోతానని చెప్పిన. సరే అట్లయితే వెళ్ళు, కానీ మాదే కూడా హాస్పిటల్ ఉంది, అక్కడ సన్ రైజ్ అనే హాస్పిటల్ ఉంది, వాడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకో, మేము రిఫర్ రాస్తాం అక్కడికి అని చెప్పి ఆ సన్ రైజ్ హాస్పిటల్కు రిఫర్ రాసిర్రు. దానిలో మళ్ళీ ఏం చెప్పారంటే ఈ మళ్ళీ అక్కడ టెస్ట్ అవసరం లేదు, డైరెక్ట్ నీకు ఆపరేషన్ చేస్తే చూపిస్తే సరిపోతుందని చెప్పారు. సరే అని చెప్పి నేను ఎర్లీ మార్నింగ్ అప్పుడు అమౌంట్ నైట్ అడ్జస్ట్ కావాలి నాకు, ఎర్లీ మార్నింగ్ నాకు అమౌంట్ అడ్జస్ట్ అయిన తర్వాత నేను మళ్ళీ మా మిత్రులు తీసుకొని సన్ రైజ్ హాస్పిటల్ కరీంనగర్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకొని స్కానింగ్ తీసిర్రు, బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేసిర్రు. చేసిన తర్వాత అక్కడ నాకు ఎలాంటి ప్రాబ్లం లేదని తేలింది. అరే ఇదేందో అర్థం కాలేదు, నైట్ ఏమో అపెండిక్స్ అని చెప్పారు, మరి ఎర్లీ మార్నింగ్ ఇట్లా ఎట్లా అయింది అనుకొని చెప్పి మా డౌట్ పడి ఎంతైనా ప్రాణభయం ఉండి మళ్ళీ వెంటనే ఇట్లా సరిపోతుందని చెప్పారు కదా అని ప్రాణభయంతో మళ్ళీ అక్కడనే ఉన్న కరీంనగర్లో ఉన్న మంచాల చౌరస్తాలో ఉన్న లలిత డయాగ్నోస్టిక్ సెంటర్లకు వెళ్ళి అక్కడ కూడా నేను స్కాన్ తీసుకున్నా. అందులో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదని తేలింది. నువ్వు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నావు, నువ్వు వెళ్ళవే ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి వాళ్ళు చెప్పారు. నేను మళ్ళీ నాకు ఏం చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో నేను ఉన్నారు. ఇట్లని చెప్పారని ఆలోచించి మరి సార్ని అడుగుదామని చెప్పి డాక్టర్ని అడుగుదామని చెప్పి నేను పెద్దపల్లికి మళ్ళీ తిరిగి వచ్చిన. అమ్మ హాస్పిటల్కి వెళ్ళి మన రవీంద్ర గారిని, సార్ ఈ పరిస్థితి ఏం సార్ ఇట్లా నన్ను ఇట్లా చేసిర్రు, మీరేమో ప్రాబ్లం అని చెప్పారు ఇక్కడ, మరి అక్కడ ఏం లేదు, మరి రెండు ఇట్లా తీసుకున్నా ఇట్లా ఇది ప్రాబ్లం ఏంటంటే వీరిని అడిగిన మరి చెప్పండి సార్ సమాధానం చెప్పండి అని అంటే, సమాధానం ఏందిరా, నీకు ఆరోగ్యం ఆల్రెడీ నీకు మంచిగా అయింది, నీకు కడుపు నొప్పి తగ్గిందని సంతోషించి ఇంటికి వెళ్ళక అసలు చేస్తున్నావు, తమాషా చేస్తున్నావు, ఇక్కడ ఏం గొడవ పెట్టడానికి వచ్చినావు అని చెప్పి నన్ను నానా రకాలుగా తిట్టిండ్రు. అవసరమైతే చేసుకుంటూ చేసుకోపోరా, ఏం మీకు ఎవడేమో నన్ను ఇక్కడ ఏం చేయడని చెప్పి నన్ను దురుసుగా ప్రవర్తించి తిట్టిర్రు. తెల్లారి నేను నా రిపోర్ట్లు అవి ఇవి అమ్మ హాస్పిటల్ రిపోర్ట్లు, సన్ రైజ్ లలిత డయాగ్నోస్టిక్ సెంటర్ రిపోర్ట్లు పట్టుకొని గౌరవనీయులు డీసీపీ గారి దగ్గరికి వెళ్ళి ఆడికి వెళ్ళి సార్ నా పరిస్థితి అని చెప్పిన వాళ్ళ సారు సానుకూలంగా స్పందించి సరే ఓకే నీకు నేను న్యాయం చేస్తానని చెప్పి సార్ చెప్పారు. అట్లనే అదేవిధంగా మళ్ళీ డిఎం అండ్ హెచ్ఓ దగ్గరికి వెళ్ళిన వారు కూడా నేను నా సమస్యను వినియోగించుకున్నా. నాకు సామాన్య మానవుని నేను దిక్కులేని పరిస్థితిలో ఉన్న నాకు వీళ్ళు నాకు లేని ప్రాబ్లం అంటగట్టి అపెండిక్స్ అని ఏదో అని లేని ప్రాబ్లం సృష్టించి అక్కడనే ఉండదు ఇక్కడనే ఉంటుంది అంటే వీళ్ళు డబ్బులు గుంజడానికి కేవలం డబ్బులు గుంజడానికి మాత్రమే నన్ను ఇక్కడ నీకు ఆపరేషన్ చేయాలని చనిపోతామని చెప్పి నన్ను పరిచయం చేసిర్రు. అంటే నాకు ఒక్కరికి జరిగింది ఇట్లా ఇట్లా ఎన్ని జరిగినాయో అక్కడ ప్రసూతి అంటే అక్కడ వీళ్ళు వాస్తవంగా వీళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేసే డాక్టర్లు, వీళ్ళు అసలు ప్రైవేట్ హాస్పిటల్ నడిపించే హక్కు లేదు, అసలే లేదు, మొత్తమే లేదు. అలాంటి వాళ్ళు గవర్నమెంట్ విధులను అక్కడ వదిలేసి ఇక్కడికి వచ్చి పనిచేసి హాస్పిటల్ పెట్టి ఇటు ఎంతమందిని డబ్బు కోసం ఎంతమందిని ఇట్లా పరిచయం చేస్తున్నారు, ఎంతమంది కన్నతరలో కడుపుకోతనే వస్తున్నారు వీళ్ళు, అకారణంగా ఎంతమందికి ఆపరేషన్ చేసిర్రు, లేని ఆపరేషన్ చేసి ఎంతమంది ఆపరేషన్ చేస్తారు. చాలామంది చుట్టుపక్కల ఉన్న ఈ విలేజ్ పక్కన మొత్తం అమాయక ప్రజలే ఉన్నారు, విలేజ్లో ఉండే మొత్తం విలేజర్స్ వాళ్ళు. పాపం వాళ్ళకి ఏం తెలియనప్పుడు ఎంతమంది ఇట్లా మోసం చేసారు, ఎన్ని డబ్బులు గుంజారు, ఎన్ని లక్షలు గుంజుకొని ఆ డబ్బుల కోసం వీళ్ళు కకృతిపాట్లు చేసిర్రు. కావున దయచేసి దీనికి సంబంధించిన అధికారుల కోసం నేను విన్నవించుకున్నది ఒకటి ఏంటంటే, అలాగే నాకు పోలీసు శాఖ ద్వారా కూడా నాకు మద్దతు లభించింది. సార్ కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పారు. అలాగే నేను కోరేది ఏంటంటే సంబంధిత అధికారులు నేను కోరేది ఒకటే సార్, ఇకనైనా మీరు కొంచెం కఠినమైన నిర్ణయం తీసుకొని ఈ రవీందర్ గారిని, ఈ మేడం రమాదేవి గారిని, ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్న ఈ డాక్టర్లను, ఈ అమ్మ హాస్పిటల్ను వెంటనే సీజ్ చేసి ప్రజలందరికీ న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా.